భూతంచ భవ్యంచ సర్వం యశ్చాధితిష్టతి స్వర్యస్య చ కేవలం తస్మై జ్యేష్ఠాయ బ్రహ్మణే నమః. యస్య భూమిః ప్రమాంతరిక్షముతోదరం దివై యశ్చక్రే మూర్ధానం తస్మై జ్యేష్ఠాయ బ్రహ్మణే నమః. తస్మై జ్యేష్ఠాయ బ్రహ్మణే నమః. యస్య సూర్యశ్చక్షుశ్చంద్రమాశ్చ పునర్నవః అగ్నియశ్చక్ర ఆస్యం తస్మై జ్యేష్ఠాయ బ్రహ్మణే నమః. యస్య వాతః ప్రాణాపానౌ చక్షురంగిరసో భవన్ దిశో యశ్చక్రే ప్రజ్ఞాని తస్మై జ్యేష్ఠాయ బ్రహ్మణే నమః. తస్మై జ్యేష్ఠాయ బ్రహ్మణే నమః. ఓం శాంతి శాంతి శాంతి.
నేను చేసిన ఈ ప్రార్థనలో అథర్వవేదములోని నాలుగు మంత్రాలు ఉన్నాయి. మొదటి మంత్రము అథర్వవేదములోని పదవ కాండములోని ఎనిమిదవ సూక్తములోని మొదటి మంత్రమైతే, రెండవ, మూడవ, నాలుగవ మంత్రాలు అథర్వవేదములోని పదవ కాండములోని ఏడవ సూక్తములోని ముప్పై రెండు, ముప్పై మూడు, ముప్పై నాలుగు మంత్రాలు. ఈ మంత్రాలకి అర్థాన్ని కూడా మనము తెలుసుకుందాము. ఎట్టి పరమాత్మని మనము ప్రతిరోజు అనునిత్యము సంధ్యోపాసనల ద్వారా, అగ్నిహోత్రము ద్వారా మనము ఉపాసిస్తున్నామో మనము ఒక్కసారి ఈ అర్థాలని చూస్తే మనకి తెలుస్తుంది. భావార్థము: ఎవరైతే భూత భవిష్యత్ వర్తమాన కాలాల్లో విద్యమానుడై సమస్త లోకాలకు అధిష్టాతయై ఉన్నాడో, ఎవరి యొక్క ప్రకాశము మనలను ఆనంద సాగరములలో ఓలలాడిస్తుందో అట్టి సర్వశ్రేష్ఠ సర్వ మహిమాన్వితుడైన పరబ్రహ్మకు నేను నమస్కరిస్తున్నాను.
ఎవరికి ఈ భూలోకము పాదములతో సమానమో, అంతరిక్షము కడుపు వంటిదో, ఎవరైతే ద్యులోకము అనగా నక్షత్ర లోకమును శిరస్సు వలె చేసుకున్నాడో, ఎవరైతే సూర్యచంద్రులను తన నేత్రములుగా కలడో, ఎవరైతే అగ్నిని తన ముఖముగా, వాయువును ప్రాణాపానములుగా, అంగిరసుని చక్షువులుగా మరియు దిశలను శ్రోత్రములుగా చేసుకొనెనో అట్టి పరమపిత పరమాత్మకు నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఈ సమస్త చరాచర జగత్తును అనగా బ్రహ్మాండమును ఆ సర్వాధార పరమేశ్వరుడే సృష్టించెను. అతనే దీనిని ధారణ చేయుచున్నాడు. అతని పలు అంగములలో ఆ ప్రభువు యొక్క మహిమను చూసే ప్రయత్నం చేద్దాం. సచిదానంద స్వరూపుడైన అట్టి సృష్టికర్తకు నతమస్తకులము అగుతూ నమస్కరిద్దాం. అష్టాంగ యోగ మార్గములో నడుస్తూ, యజ్ఞాది సత్కర్మలను చేస్తూ, వేద స్వాధ్యాయము చేస్తూ, ఈశ్వర స్తుతి ప్రార్థనోపాసనల ద్వారా త్రివిధ దుఃఖములు అనగా ఆధ్యాత్మిక, ఆది భౌతిక, ఆది దైవిక దుఃఖముల నుంచి బయటపడి మోక్షమునకు అర్హత సాధిద్దాం. ఇంత గొప్ప అర్థము వేదములో ఉన్న తర్వాత మనము మనుష్యకృత స్తోత్రములను ఎందుకు చదువుతున్నట్టు ఒక్కసారి ఆలోచించండి. Please go back to Vedas. ఈ ఈ మంత్రాలని నేను నా సనాతన ధర్మము అనే వేదము యజ్ఞము అనే పుస్తకంలో మొట్టమొదటి పేజీలో నేను దీన్ని రాసి తర్వాత నా లఘు గ్రంథాన్ని నేను మొదలుపెట్టాను. అందుకే దీన్ని మీ అందరితో పంచుకోవాలనిపించింది. మళ్ళీ మనం ఒక కొత్త విషయంతో మళ్ళీ మనం కలుద్దాం. అప్పటి వరకు please stay tuned with me.